ఇది అండి, ఇదమ్మా ఈరోజు వినాయక చవితి సందర్భంగా వినాయకుడి కాడికి పోయి మా వీధిలోనే మాకు రెండిళ్ళ పక్కనే స్వామి, మా ఇంట్లో ఉన్నట్టే ఉంటాడు ఆయన. దాన్ని నిమజ్జనం అయ్యేదాకా రాత్రి పగలు ఆ సందడంతా మా వాకిట్లో కూర్చున్నా మాకు బాగా కన్నుల పండుగగానే ఉంటుంది. అందుకని ఈరోజు ఏంటంటే సరేలే మా నా ఒక ఛానల్ పెట్టుకున్నాను కదా, మా వాళ్ళందరికీ చూపిద్దామని. ఇంకా నా దేవుడికైతే అది మామూలుగా డైలీ కూడా నేను రుణ విమోచన సూత్రం అనేది నేను చదువుతానమ్మా. ఎందుకంటే మొన్న వినాయక రోజు చవితి రోజు అది పండగ రోజు చెప్పాను కదా, నేను వ్యాపారం వాడు పెట్టుకొని అట్టా వ్యాపారంలో ఇబ్బందులు పడ్డానని. ఆ సందర్భంగా కొన్ని పూజలు మనకి ఏదో ఒక బాధలు ఉంటే దేవుడికే కదమ్మా చెప్పుకుంటాం. ఇంక మనకి ఓదార్చేది ఆయన, బాధలు పెట్టేది ఆయన, బాధలు తీర్చేది ఆయనే. అందుకని ఆయన చెప్పుకుంటాం కాబట్టి ఇవన్నీ నేను డైలీ దేవుడి కాడ చేసే ప్రార్థనలే. కాకపోతే ఈరోజు ఏంటంటే ఆయన గణపయ్య పెద్ద గణపయ్య కదా, తొందరగా బాధలు తీరుస్తాడని చెప్పానని ఆ సూత్రం చదువుకున్నాను. ఇంకా మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి కదమ్మా, అందుకని ఈ ఈ పాటలన్నీ నేను ఇంట్లో కూడా కొనుక్కుంటానే ఉంటానమ్మా. మా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అబ్బో పాటలు పాడుతున్నావని నవ్వుకుంటుంటారు. అట్టా ఇంకా నా ఈ పాటలన్నీ కూడా నేను అన్ని అన్ని పాటలు కూడా నేను నా కాడ బుక్లే ఉన్నాయి. ఏదో ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా అదే మనశ్శాంతి అన్నట్టుగా పాటలు కూడా పాడుకుంటూ ఉంటాను. కానీ బయట పాడడం అనేది ఇదే ఫస్టు. అయినా కానీ ఇంకా నా అయినా ధైర్యం చేశాను అనుకోండిలే, నన్ను అంతా మీరంతా నా వాళ్ళే కాబట్టి ఏ ఎగతాళి చేయలేని ధైర్యం చేశాను,
చాలు ఆపు.
చేశాను, పాడాను. పోతే ఇప్పుడు మీరందరూ చూసి మీరు కూడా అంత ఎంజాయ్ చేసి నవ్వుకొని నన్ను ఆశీర్వదించండి. ఇది ఈ పండగ వినాయక చవితి ఈరోజు సందర్భము. ఇంకపోతే అమ్మ మీరందరూ నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ మీరు చేసే ఈ నాలుగే నాకు ఫుల్ సపోర్టు. నేను ఏదైనా చేయాలి అని అనే ఒక ఉత్సాహం ఆనందం రావాలంటే మీరందరూ నాకు వెన్ను తట్టినట్టుగా నాకు ఇవన్నీ పెట్టాలి. ఇవన్నీ పెట్టి పెట్టి నన్ను కాస్త నిలబెడతారని చెప్పానని ఈ వినాయక చవితి సందర్భంగా ఆ వినాయక స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆయన ఆశీర్వాదంతో మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి. మీరందరూ నాకు ప్రోత్సహిస్తారని, నాకు కోఆపరేషన్ చేస్తారని, నన్ను ముందుకు తీసుకెళ్తారని మీలో ఒకదానిగా ఆశిస్తూ ఈ ఈరోజు మాకు ఇక్కడ నిమజ్జనం ఈ వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భగవంతుడి దయ వల్ల మళ్ళీ వినాయక చవితికి కానీ నేను హ్యాపీగా ఉండి అన్నీ ఆయన దయవల్ల బాగుంటే ఆ రోజు ఒక మంచి వీడియోని పెడతాను. కానీ ఈ లోపల మీ అందరూ నన్ను ఆశీర్వదించి నన్ను ముందుకు తీసుకెళ్తే నేను ప్రతి అడుగు హ్యాపీగానే ముందుకు వేయగలుగుతానమ్మా. అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఇప్పటికే నేను పెట్టిన తక్కువ కాలంలోనే ఆ భగవంతుడి దయవల్ల నాకు ఎక్కువ వ్యూస్లు వచ్చాయి, లైక్లు వచ్చాయి, సబ్స్క్రైబ్లు వచ్చాయి. అందుకు మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. అలాగే నన్ను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని చెప్పని మనసా వాచ కర్మ మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు ఉంటానమ్మా. అది ఈరోజు ప్రోగ్రాం. ఖచ్చితంగా అలా అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ అందరి ఈ ఉత్సాహమే మీ వల్లే నేను ముందుకు రావాలమ్మా. కానీ ఇంతవరకు పర్వాలే, ఎందుకంటే ఊహించిన దానికన్నా నాకు అన్నీ ఎక్కువే వచ్చున్నాయమ్మా. ఆ సంతోషంతోనే నేను ముందుకు రాగలుగుతున్నాను. మరొకసారి అందరికీ thanks నాయనా.
హాయ్.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
దగ్గర పెట్టుకో.
ఓం శ్రీ గణమోచక గణేశ స్తోత్రం.
ఆ, ఖచ్చితంగా.
సింధూరవర్ణం త్రిభుజం గణేశం లంబోదరం పద్మదళేళమిత్తం బ్రహ్మాదిదేవ్యః పరిసేవ్యమానం సిద్ధైర్యుతం తం ప్రణమామి దేవం.
దగ్గర తీసు. ఇంకా దగ్గర పెట్టుకో మైక్.
సృష్ట్యాదౌ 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 బ్రాహ్మణ సమ్యక్ పూజితః పూజితః ఫలసిద్ధయే సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మో. త్రిపురస్యావదాత్ పూర్యం శంభునా సమ్యక్ రచితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. హిరణ్యకశ్యపాదీనాం వదార్థే విష్ణునార్చితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. మహిషస్య వదే దేవ్య గణనాథః ప్రపూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. తారకస్య వదాత్ పూర్యం కుమారేణ ప్రపూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. భాస్కరేణో గణేశ పూజితత్య విశుద్ధయే సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. శశేమాక్రాంతిరుద్ధత్యం పూజితో గణనాయకః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. పాదానాయ కవసామి విశ్వామిత్రేణ పూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. ఇదం తృణహరం సూత్రం తీవ్రదారిద్ర్యనాశనం ఏకవారం పటే నిత్యం వర్తమేకం క్రమా సమాహితం దారిద్ర్యం దారుణం త్వక్వా కుబేర సమతాం ప్రజేత్. ఓం శ్రీ రుణవిమోచన గణేశ స్తోత్రం సమర్పయామి.
ఉమ్.
ఓం నమో వెంకటేశాయ నమః. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, అది వెంకటాచల మహిలోన్నతము. అదిగో బ్రహ్మాదుల రూపము, అదిగో నిత్య నివాసమఖిలములకు నదే చూడు అదే మృక్కుడానందమయము.
ఉమ్. లేదు.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, చెంగట నల్లదిగో శ్రేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల ప్రభు బ్రహ్మమయ మోదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకట నగరమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనది. భావింపతగు భావింప సకల సంపద రూపమదివో, పావనమునకెల్ల పావనమయ మోదివో అల్లదివో శ్రీహరివాసము.
టెంకాయ ఇచ్చావా?
పదివేల శేషుల పడగల మయము అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
టెంకాయ.
ఓం నమో వెంకటేశాయ నమః.